రేపటి దినం అనగా 28/5/2025వ తేదీ బుధవారం ఉదయం 8 గంటలకు స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి, మహానటుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి జయంత్యోత్సవాల సందర్భంగా రేపు ఉదయం 8 గంటలకు గౌరవ శాసనసభ్యులు మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు అక్కడ ఆయన విగ్రహానికి పూలమాల వేసి, తదనంతరం పార్టీ పతాక ఆవిష్కరణ గావించి, రేపు ఘనంగా NTR జయంతి కార్యక్రమాన్ని మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారి విగ్రహం దగ్గరికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, మున్సిపల్ కౌన్సిలర్లు, క్లస్టర్ నాయకులు, అదేవిధంగా పట్టణ అనుబంధ సంఘాల నాయకులు, పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభిమానులు మరియు కుటుంబ సభ్యులు ఉన్నారో అందరూ రేపు ఉదయం 8 గంటలకు అక్కడ మున్సిపల్ కార్యాలయం దగ్గర హాజరు కావాలి. ఆహ్వానాన్ని మన్నించి అందరూ రావాలని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు మరియు అందరూ అక్కడికి విచ్చేయాలని చెప్పి మరొక్క మారు ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై కందికుంట.